చేయాలి? వీడియో కోసం రోజు లెగ్ పీస్ తేవాలా మమ్మీ నీకు?
తేండి రోజు. యమ్మీ యమ్మీ.
మమ్మీ ఏం తింటున్నావు ఫ్రూటీ? ఆడు లెగ్ పీసా? అక్క దాంట్లో ఉందా? మరి బిర్యానీ వద్దా మీ ఇద్దరికి?
కావాలి.
బిర్యానీ మేము తినాలా? అక్క నువ్వు లెగ్ పీస్ తింటున్నారు కదా, నేను డాడీ బిర్యానీ తింటాం.
మనం నలుగురం తిందాం.
మీరు తింటురు కదా, మాకు ఇచ్చిరా ఏమన్నా మీరు? ఏం వద్దులే అమ్మో, ఇద్దరు ఇస్తురు. బిర్యానీ కోసం లెగ్ పీస్ ఇస్తురులే.
తిను మమ్మీ.
వద్దు mummy.
I love you mummy. తిను మమ్మీ.
I love you too mummy చెప్పు మమ్మీ.
తిను డాడీ తిను.
డాడీ కంటి ఒకసారి వద్దాన్ని కరే
వద్దు మా.
మమ్మీ, డాడీ కంటి మమ్మీ. వద్దన్నాడు కదనే అంటది ఇప్పుడు, అంటలేదు.
అన్నాడు.
వద్దన్నాడా? ఇయ్యంట మమ్మీ, కావాలంట డాడీకి. ఫ్రూటీ ఎట్లా తింటుంది చూడు డాంకీ.
నేను బిలా మొత్తం తినేస్తాను.
బిర్యానీ కూడా తినేసావా? బిర్యానీలో లెగ్ పీస్ వస్తుంది కదా, అది నాకు డాడీకి.
మమ్మ నాకు ఒకటి బిర్యానీ.
ఇందులో కూడా వచ్చింది నాకు మమ్మీ, నాకు డాడీకి. డాడీ బాధపడతాడు కదా.
మమ్మీ డాడీ కోకోనా.
అవునా? ఏది వదిలేవు ఫ్రూటీ నువ్వు? తిను మమ్మీ, నీకోసమే తెచ్చిన, నీకు అక్కకి. బిర్యానీ కోసం పోతే పక్కన చికెన్ పీసెస్ కావాలంటుంది ఫ్రూటీ పాప కదా. ఫ్రూటీ పాప ఓ చూడండి ఎట్లా తింటుంది.
చూడండి ఎట్లా తింటున్నాడు.
ఈ వీడియో తీయమని చెప్పింది ఫ్రూటీ పాపనే. ఎవరైనా చూస్తే పిల్లలు తింటుంటే వీడియో తీసారా అంటారు కదా ఫ్రెండ్స్. మీరు ఎవరు తీయమన్నారు మమ్మీ వీడియో? నేను తీయమన్నా నువ్వా? మళ్ళీ జ్ఞాప్తి పాప ఎట్లా తింటుంది ఫ్రెండ్స్ అని చెప్పమంటది కదా మమ్మీ. ఏం చెప్పాలి? జ్ఞాప్తి పాప లెగ్ పీస్ ఎట్లా తింటుంది ఫ్రెండ్స్?
కొంటాం.
తిను.
తిను మమ్మీ, నువ్వు తినడమే మాకు కావాలి. ఎట్లుంది మమ్మీ లెగ్ పీస్ ఎట్లుంది? సూపర్. రోజు ఇవ్వాలా మమ్మీ?
మీ యమ్మీ.
రోజు చేస్తే తింటావా?
దాడి కొంటాం పెట్టుకుంటాం.
ఆమె తింటదంట. కొంచెం బిర్యానీ నువ్వు తిను మమ్మీ. ఇంకో ప్లేట్లో పెట్టి ఎలా బిర్యానీ నీకు?